హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మనవరాలది, మా చెల్లెల మనవరాలు చూసారుగా ఎట్లా ఆడుకుంటుందో దిత్యాది. ఈ ఫోటోషూట్ అంట. అమ్మవార్లు కదండి నవరాత్రుల వల్ల ఇక అమ్మవారి వేషం వేద్దామని చెప్పి ఇక మా కోడలు, మా కూతురు, చిన్న భార్గవి, ఇక మా చెల్లి, రిషి, వీళ్ళు దీ దీప్తి, మా చెల్లెళ్ళ కోడలు, వీళ్ళు నలుగురు కలిసి పడ్డారండి ఇక ఆ పిల్లని రెడీ చేయటానికి. ఏంటానండి, అంతకుముందు ఈ షూట్లు ఏమీ లేవు, ఇప్పుడేమో ఫోటో షూట్లు అంట. ప్రతిరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతా ఉంటారు. ఇక దసరా అంటే అమ్మవార్లు, కృష్ణ కృష్ణాష్టమి అంటే కృష్ణుడిది, గోపిక. ఇక ఈ షూట్లు నెల నెల ఫోటో షూట్లు. అప్పుడేమున్నాయండి, ఇవన్నీ ఏమీ లేవు కదా. ఇక అమ్మవారిదంట అది బుట్ట బొమ్మలా పడుకొని ఉంది, దానికి కిరీటం పెట్టాలని చూస్తున్నారు. అది ఎక్కడ పెట్టించుకుంటుందండి, పెట్టించుకోదు, అది ఏడుస్తూనే ఉంటుంది. ఇక దాని చేతులు అక్షంతలు పెట్టి ఫోటో షూట్ అయితే రెడీ చేశారండి. బాయ్.